హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుంతకల్ మండలం మొలకలపెంట గ్రామంలో ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి K రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రావడం జరిగిందండి. సీనియర్ జత
ఈ పోటీలో
ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది.
తిలకించడానికి అవకాశాలు
మంచి గట్టి పోటీనిస్తాయి.
యూట్యూబ్ ఛానల్ స్మార్ట్ ఫోన్ ఎవరి దగ్గర ఉన్నా టచ్ సెల్ యూట్యూబ్
చూడొచ్చు ఫ్రెండ్స్, మంచి గట్టి పోటీనిచ్చేటువంటి జత.
సెర్చ్ చేసుకుని సబ్స్క్రైబ్. 1,55,000 రూపాయల ఆర్థిక సౌజన్యంతో బండలాగుడు పోటీలు ఏర్పాటు చేసి ఈ పోటీలకు ఎనిమిది జతలు పాల్గొన్నాయి.
సింహాద్రి.
మొట్టమొదటి
శివ అండి. డ్రాలో రెండవ జతగా పాల్గొంటాయి.
బోయ చెన్నప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం.
శివ, సింహాద్రి డ్రాలో రెండవ జతగా పాల్గొంటాయి. K రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత.
భరత్ ఉన్నాడు. యాడ లోపల వ్యాన్లో ఎవరు లేరు.